దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనం తపస్సు కాలంలోని ముప్పై ఏడవ రోజులోకి ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవ జీవితం దైవ చిత్తం. దేవుడు ప్రతి ఒక్కరి జీవితానికి ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. దీంట్లో మన యొక్క వ్యక్తిగత ఎదుగుదల, జీవిత ఉద్దేశమునకు దోహదపడడం అనేటువంటి రెండు అంశాలు ఉంటాయి. ఈ ప్రణాళిక ముందుగా నిర్ణయించిన మార్గం కాదు, కాకపోతే విశ్వాసం, ప్రేమ మరియు సేవలో ఎదగడానికి మనల్ని ప్రోత్సహించే ఒక చట్టం. ఇందులో ఉద్దేశపూర్వక జీవితాన్ని గడపడం మరియు జీవిత బహుమతులను పొందడం, దేవుని మార్గదర్శకత్వంపై నమ్మకం ఉంచడం లాంటివి అనేక అంశాలు ఇమిడి ఉన్నాయి. అయితే దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి ముఖ్య అంశాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా రక్షణ మరియు సయోధ్య. దేవుని ప్రాథమిక ప్రణాళిక అనేది ఏమిటి అని మనం అనుకుంటే, మొదటగా దేవుడు యేసుక్రీస్తు ద్వారా మానవాళికి మోక్షం ప్రసాదించడం, లేకపోతే మోక్షం అందించడం, వ్యక్తులు ఆయనతో సమాధాపడ సమాధానపడడానికి వీలును కల్పించడం. రక్షణ ఒకేసారి జరిగే ఒక సంఘటన కాదు అని, కానీ ఆధ్యాత్మిక పెరుగుదల మరియు పరివర్తన యొక్క నిరంతర ప్రక్రియ అని మనం తెలుసుకోవాలి. మన విమోచన అవసరాన్ని గుర్తించడం మరియు దేవుడు చేసిన రక్షణ ఏర్పాటును అంగీకరించడం, ఇవన్నీ కూడా మనకి ఈ దీంట్లో వస్తాయి. రెండవదిగా ఉద్దేశం మరియు నెరవేర్పు. ఏదైనా ఒక ఉద్దేశాన్ని ఎలా నెరవేర్చాలని దేవుడు ప్రణాళిక లేకపోతే సంకల్పించడం. దేవుడు మానవులను ఒక ఉద్దేశంతో సృష్టించాడు. అందులో సమృద్ధిగా జీవించడం మరియు ఫలప్రదంగా ఉండడం మరియు ప్రపంచం పట్ల శ్రద్ధ వహించడం అనేటువంటి ఉద్దేశాలు దీంట్లో ఇమిడి ఉన్నాయి. ఈ ఉద్దేశంతో మంచి పనులను నెరవేర్చడం, దేవుని స్వభావాన్ని ప్రతిబింబించడం మరియు పవిత్రత, లైంగిక స్వచ్ఛత కూర్చడం, జీవితంతో కృషి చేయడం ఉంటాయి. అయితే ఇది ఉద్దేశపూర్వకంగా జీవించడం, దేవుని చిత్తాన్ని వెదకడం మరియు ఆయన మార్గదర్శకత్వాన్ని విశ్వసించడం గురించి మనకు చెబుతూ ఉంది. మరియు మూడోదిగా పెరుగుదల మరియు పరివర్తన అనే అంశంపై ఆధారపడి ఉంటుంది. దేవుని ప్రణాళికలో ఆధ్యాత్మిక వృద్ధి ప్రయాణం అనేది ఉంటుంది. ఆయనతో మరింత పరిణతి చెందిన మరియు ప్రేమగల సంబంధం వైపు మనల్ని దేవుడు నడిపిస్తూ ఉంటాడు. ఈ పెరుగుదలలో పవిత్రత, పవిత్రీకరణ మరియు దేవుణ్ణి గౌరవించే జీవితాన్ని గడపడం అనేటువంటివి ఇమిడి ఉంటాయి.
అంతిమంగా మనం అపర క్రీస్తులాగా స్వభావంలో మరియు కూర్పులో మార్పు చెందాలనేదే దేవుని ప్రణాళిక. అందుకే దేవుడు తన కుమారుణ్ణి స్వయంగా ఈ లోకానికి పంపి మన యొక్క జీవితాన్ని మార్చాలనే ఉద్దేశంతో దేవుడు చిత్తగించాడు. మరియు నాలుగవదిగా ఆశ మరియు భవిష్యత్తు. ప్రజలందరికీ కూడా ఆశ మరియు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని దేవుడు ఎప్పుడూ కోరుకుంటూ ఉన్నాడు. నేను మీ ఉన్నతినే కానీ వినాశనమును ఎన్నడూ కోరుకోనని దేవుడు చెప్పినట్టుగా మన వినాశనాన్ని ఎప్పుడూ కోరిపో కోరుకోడు. చెదరిపోయిన మందలను అలనాడు ఇజ్రాయేల్ ప్రజలనైతేంది, ఇప్పుడు మనల్ని అయితేంది, మనందరినీ కాపాడడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. ఆయా కాలాలకు సంబంధించి ప్రతి ఒక్కరిని ఏదో ఒక విధంగా ప్రజల యొద్దకు పంపిస్తూనే ఉన్నాడు. అందుకనే ఈ ఆశ క్రీస్తులో నిత్యజీవం యొక్క వాగ్దానంలో మరియు దేవుడు మనల్ని ముందుకు నడిపించడంపై ఆధారపడి ఉంది. మరియు ఇప్పుడు మనకి క్రైస్తవత్వంలో కొన్ని ఐదవ అంశంగా కీలక సూత్రాలు అవి చూద్దాం. మొదటగా విశ్వాసం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడము మరియు దేవుని ప్రణాళికను పొందడము దీంట్లో ముఖ్యమైన అంశం అని చెప్పుకోవచ్చు. విధేయత. దేవుడు యేసుక్రీస్తును పరిపూర్ణ విధేయుడిగా ఉంచాడు. పునీత పౌలు గారు చెప్పినట్టుగా యేసుక్రీస్తు మరణం వరకును, సిలువ మరణం వరకును విధేయుడై ఉన్నాడు. అందుకే అన్ని నామముల కంటే అత్యున్నత నామాన్ని యేసుక్రీస్తు వారు పొంది ఉన్నారు. అందుకే విధేయత అనేది చాలా ముఖ్యం. దేవుని ప్రణాళికకు, దేవుని వాక్యానికి విధేయత చూపడం, దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయనను సంతోషపెట్టే జీవితాన్ని గడపడానికి కృషి చేయడం ఇందులో ఇమిడి ఉందన్నమాట. ప్రేమ. ప్రేమ అన్ని గుణాల కంటే ముఖ్యమైన గుణం అని మనకు చెప్పబడింది. దేవుని ప్రణాళికలో ఆయన మన హృదయంతో, మనస్సుతో, శక్తితో ప్రేమించడం మరియు మన పొరుగువారిని ప్రేమిస్తూ దైవ సన్నిధిని పొరుగువారిలో చూడడం అనేది ఈ రెండు ఆజ్ఞలే అన్నిటికంటే గొప్ప ఆజ్ఞలని మనకి యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ప్రేమ ఆజ్ఞను పాటించడం వలన దైవ చిత్తాన్ని నెరవేర్చిన వారం అవుతాం. మరియు ఇంకొకటి దయ. దేవుని ప్రణాళిక కృప యొక్క బహుమతి. మన సొంత ప్రయత్నం వలన మనము ఏమీ చేయలేం. ఎన్నెన్నో కలలు కంటాం, ఏదేదో చేయాలనుకుంటాం, కానీ దైవ చిత్తం లేనిది మనం ఏమీ చేయలేం. అందుకే దైవ చిత్తం గురించి, దైవ ప్రణాళిక గురించి మనం నిత్యం ప్రార్థన చేస్తూ ఉండాలి. తపస్సుకాల చివరి రోజులలో మనం చేయవలసింది అదే. అంతేకాకుండా దైవ కృపపై ఆధారపడి ఆయనను ఒక అనుంగు బిడ్డలుగా జీవించడానికి మనం మన జీవితంలో ప్రయత్నం చేయాలి. అయితే ఇప్పుడు దైవ వచనాల్లో ప్రణాళిక గురించి, దైవ చిత్తం గురించి ఏముందో తెలుసుకుందాం.
ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు, సామెతలు మూడు ఐదు ఆరు, రోమీయులకు రాసిన లేఖ ఎనిమిది ఇరవై ఎనిమిది మరియు మనకి టైం ఉన్నప్పుడు కీర్తన ముప్పై రెండు ముప్పై మూడు చదివినట్లయితే మనకి దేవుని ప్రణాళిక గురించి మరీ ఎక్కువగా తెలుస్తుంది. యోహాను పది పదిలా మనకి రకరకాల వాటిలలో దైవ చిత్తం గురించి, మానవ జీవితం గురించి రాయబడింది.
ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు, నేను మీ క్షేమం కొరకు ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలియను. నేను మీ అభివృద్ధినే కాని వినాశనమును కోరను. నేను మీకు బంగారు భవిష్యత్తును నిర్ణయించి తిని అని అక్కడ చెప్పబడింది. సామెతలు మూడో అధ్యాయం ఐదు ఆరు వచనములు, నీవు మనస్ఫూర్తిగా దేవుని నమ్ముము, నీ తెలివితేటల మీద ఆధారపడకుము, నీ కార్యములన్నిటా ప్రభువును స్మరింపుము, ఆయన నీ పనులను సులభతరము చేయ చేయును అని అక్కడ రాయబడింది.
పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన ఉద్దేశానుసారం పిలువబడిన వారికి అన్నీ మంచికే సమకూరునట్లు దేవుడు చేయునని మనకి తెలియను. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం, దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయుటకు మాత్రమే వచ్చును. నేను జీవమునిచ్చుటకు, దానిని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చినాను అని అక్కడ మనకి చెప్పబడింది. ఇప్పుడు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుని చిత్తానికి నా జీవితం ఎలా ఉంది? దేవుని చిత్తానికి అనుగుణంగా నా జీవితం నడుస్తూ ఉందా లేదా? దైవ చిత్తాన్ని నేను ఎంతవరకు పాటిస్తున్నాను? మరియు మన నా యొక్క జీవితంలో విశ్వాసం, ప్రేమ అనేటువంటివి నేను పాటిస్తున్నానా లేదా? నా యొక్క పెరుగుదల పరివర్తనలో దేవుని చిత్తాన్ని కనుగొంటున్నానా లేదా? దేవుని ఉద్దేశానుసారం నేను నడుస్తున్నానా లేదా? మరియు నా యొక్క రక్షణ గురించి నేను ఎంతవరకు శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాను? ఇలా ఇవన్నీ అంశాలను మనము ఈరోజు ఆత్మపరిశీలన చేసుకుంటూ ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క శక్తి కోసం ఇప్పుడు మనము ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, నీ ప్రేమ మరియు మార్గదర్శకత్వానికి నేను నీకు కృతజ్ఞతలు తెలుపుచూ ఉన్నాను. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో నీవు ప్రకటించినట్లుగా నా జీవితానికి నీకు ఒక ప్రణాళిక ఉందని, ఆశ మరియు ఉద్దేశం యొక్క ప్రణాళిక ఉందని నేను అంగీకరిస్తూ ఉన్నాను. నా జీవితానికి నీ సంకల్పాన్ని అర్థం చేసుకోవడానికి నేను నీ దశను దిశను కోరుకుంటున్నాను. నీ ఉద్దేశంతో సరిపోయే ఎంపికలు చేసుకోవడానికి నాకు పవిత్రాత్మ జ్ఞానం మరియు వివేచనను ప్రసాదించు.
నీ యొక్క సమయపాలనను విశ్వసించడానికి మరియు నీవు నా కోసం నిర్దేశించిన మార్గాన్ని స్వీకరించడానికి నాకు సహాయం చేయండి. నీవు నాతో ఉన్నావని మరియు నీ ప్రేమ నన్ను చుట్టుముట్టిందని తెలుసుకొని సవాళ్ళు మరియు అడ్డంకులను ఎదుర్కోవడానికి నాకు బలం మరియు ధైర్యం ప్రసాదించండి. నా హృదయంలో నీ శాంతి మరియు ఓదార్పు కోసం, నా జీవితం కోసం నీ ప్రణాళికను చూడగల సామర్థ్యం కోసం నేను మిమ్ము అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. దేవుడు మనతో ఉండి మనల్ని దీవించునుగాక. ఆమెన్.